హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మార్నింగే లేవగానే బియ్యం అయితే కడిగి గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇవాళ నాతోటి పిల్లలు కూడా లేచారు, జల్దే లేచారు ఇవాళ, ఎందుకంటే నైట్ కొంచెం జల్దీ పడుకున్నారు. ఇక అందుకే మార్నింగ్ నేను లేవగానే నాతోటే లేచారు. ఇక అది ఇది ఆడుకుంటా కొంచెం సేపు నాతో మాట్లాడుకుంటూ అయితే ఉన్నారు. ఇక వాళ్ళు లేవడమేమో కానీ కొట్టుకునుడే సరిపోతుంది, ఇది కావాలా అది కావాలని గోల గోల చేస్తారు. ఇక వాళ్ళతో పాటు వాళ్ళ డాడీ కూడా లేచిండు పొద్దున్నే. ఇవాళ అయితే ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవండి, మొన్న మార్కెట్కి అయితే వెళ్ళలేదు. అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చాక తీసిన వ్లాగ్ అండి ఇది. ఇక చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఫీవర్ తోటి వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాను అని చెప్పేసి, ఇక ఇంటి నుండి మా ఇంటికి వచ్చాక ఇక వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అందుకే కూరగాయలు ఏం లేవని చెప్పి టమాటా గుడ్లు అయితే వండుదామని ఫస్ట్ టమాటా అయితే కట్ చేసి పెడుతున్నాను. గుడ్లు అయితే లేవు. ఇక మా వారు లేచారని చెప్పాను కదా, ఇక షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చాక గుడ్లు అయితే వండుదామనేసి ఫస్ట్ అయితే అమ్ములుకి స్నాక్స్కి ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇక ఉప్మా అయితే జల్ది అయిపోతుంది కదా అనేసి మళ్ళీ తను కూడా ఉప్మా చేయి మమ్మీ అని చెప్పి అన్నది. అందుకే ఫస్ట్ అయితే బ్యాండీ పెట్టి, ఇక అందరికీ తెలిసిందే కదండి ఉప్మా ఎంత సింపుల్గా ఉంటుందో. ఇక ఉప్మా రవ్వ అయితే లేకుండా ఇంట్లో, అందుకే ఇడ్లీ రవ్వతో అయితే ఉప్మా చేసిన, చాలా మంచిగా కుదిరింది. ఇక ఆమె సడన్గా అడిగేసరికి ఇప్పటికిప్పుడు ఇక మా వారు షాప్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ తనకి స్కూల్కి లేట్ అయిపోతుంది అన్నట్టు ఇంట్లో ఇడ్లీ రవ్వ అయితే ఉండే, ఇక దాంతో అయితే చేసిన. ఇంతకుముందు కూడా ఒకసారి చేసిన, మంచిగా ఉండే, అందుకే ఇక మళ్ళీ ఒకసారి చేద్దామన్నట్టు ఇక చేసేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ అయితే పోసి చేసిన. ఇలా ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఫ్రై చేసినామనుకో మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇడ్లీ రవ్వ అయినా అలాగే గోధుమ రవ్వ అయినా ఏ రవ్వ అయినా ఇలా ఫ్రై చేసి కొంచెము కలర్ చేంజ్ అయ్యేదాకా పెట్టేసి తర్వాత దాంట్లో వాటర్ వేసేసి మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది కదా. అందుకే ఇలా ఒక 5 మినిట్స్ అలా మంచిగా కలిపేసి ఇక దాన్ని అలా వదిలేసినాం అనుకో అది మెల్లగా ఉడికిపోతుంది కదా అనేసి ఇక అదైతే ఒక సైడ్ పెట్టేసి, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా చిందరవందరగా ఉంటే అంత మంచిగా ఉండదు కదా, అసలే చిన్న కౌంటర్ టాప్, అందుకే అవన్నీ అయితే తీసేసి ఎక్కడి ఎక్కడైతే చదిరేసానో చూసారు కదా. విన్ను ఊకే అది ఇది కావాలనేసి తిరుగుతాడు. ఇక అమ్ములు లోపటైతే టీవీ పెట్టినా ఇక ఆమె అయితే చూసుకుంటూ కూర్చుంది. తనకైతే అన్ని సబ్జెక్ట్స్ అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అమ్ములుకి, ఎందుకంటే మళ్ళీ అప్పటికప్పుడు చదువుకోవాలనుకుంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే రోజు కొన్ని నేర్పించినా కూడా అప్పటి వరకు ప్రిపేర్ అవుతుంది కదా అన్నట్టు ఇలా కొంచెం అయితే స్టార్ట్ చేశాను. నిన్న ఈవినింగ్ కొన్ని అయితే నేర్పించిన, అవైతే మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకో మమ్మీ అని చెప్పేసి అంటే ఇక తనైతే కూర్చొని చదువుకుంటున్నది. మంచిగా చదువుకుంటుందండి, అస్సలు నేను చదవను మమ్మీ అని అయితే అనదు. ఏ టైంకి లేపినా ఒకసారి చూసుకో మమ్మీ అనగానే టక్కున బుక్ అయితే తీసుకుంటుంది. ఈ విషయంలో అమ్మునైతే చాలా మెచ్చుకోవచ్చు. ఇక విన్ను ఎలా ఉంటాడో చూడాలి. ఇక తర్వాత అమ్ములుదైతే అయిపోయింది, టమాటా రైస్ అయితే చేసినాను. ఇక వేరే ఏమైతే లేవు, అందుకే ఇక టమాటా రైస్ అయితే చేసిన. ఇక మొన్న అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చేటప్పుడు ఇలా మురుకులు గ్యారెలు అయితే పంపించింది అమ్మ. అవైతే చాయ్లో వేస్తాను తింటారా అంటే ఇక వాళ్ళకైతే వేసి పెట్టేశాను. ఇక ఈలోపు మా వారైతే షాప్కి వెళ్ళేసి వచ్చినాడు. ఎగ్స్ అలాగే పాల ప్యాకెట్ ఇక అవన్నీ అయితే తీసుకొని వచ్చిండు. టీ అయితే పెట్టేసిన. ఇక ఆయన వెళ్ళేటప్పుడే డికాషన్ అయితే పెట్టినాను. ఇక ఆయన వచ్చేలోపు అది మసులుతుంది కదా అన్నట్టు ఇక అదైతే మసిలింది. దాంట్లో అయితే పాలు పోసేసిన. పిల్లలకు లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక అమ్ములకైతే స్నానం చేపిస్తున్నా. ఈలోపు అది మసులితే మా వారిని అయితే కప్లో పోయమని చెప్పేసి అంటే ఇక ఆయన అయితే కప్లో అయితే పోసేస్తున్నాడు. ఈలోపు పిల్లలకి ఇద్దరికైతే స్నానాలు చేపించేసాను. ఇక విన్నుకి ఫస్ట్ చేపించేసి లోపల పంపించాను అనుకో, మా వారైతే తూడ్చి డ్రెస్ అయితే వేస్తాడు. మార్నింగ్ టైంలో మా వారైతే మస్తు హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే విన్నుని రెడీ చేస్తాడు, అలాగే అమ్ములుకి స్నాక్స్, లంచ్ ఇక ఇవన్నీ బాక్స్లు అయితే ఆయన్నే పెడతాడు. ఇక అమ్ములుకి కూడా నేను ఆమెను రెడీ చేస్తుంటే ఎంతో కొంత తినిపించేసి పంపిస్తాడు. ఈ విషయంలో మంచిగా అనిపిస్తుంది మా వారు. కొంచెము మార్నింగ్ టైంలో ఒకరి హెల్ప్ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే అన్నీ ఒకసారి చేయాలి, ఒకరే చేయాలనుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి ఎవరైనా హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది కదా. పిల్లలు పెద్దగా అయినాక వాళ్ళ హెల్ప్ మనకి లేకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకోవాలంటే అంత రిస్క్ అనిపించదు. అలాగే టైం చూసి చేసుకోవచ్చు. పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి అప్పుడంత రిస్క్ అనిపించదు. ఇప్పుడు చూసారు కదా ఎలా చేస్తున్నారో. ఎంతైనా వాళ్ళని చూసే కదండి మనకు ఆనందమైన బాధ అయినా. వాళ్ళు లేనిది మన లైఫ్ ఎందుకు చెప్పండి. అందుకే బాధ అయినా వాళ్ళతోటే, సంతోషమైన వాళ్ళతోటే, చేసే కష్టం మొత్తం వాళ్ళ గురించే కదండి, మనమేం చేసుకుంటాము. ఇక ఇలా అమ్ములుకైతే డ్రెస్ అయితే వేసేసి ఫేస్కి క్రీమ్ అప్లై చేసి టిక్లీ అయితే పెట్టేశాను. ఇక లోపట జుట్లు అయితే వేస్తున్నా. మా వారు ఇక ఇందాక నానబెట్టాము కదా, ఇక అదైతే ఆమెకు కొంచెం తినిపిస్తున్నాడు. మళ్ళీ వైట్ డ్రెస్ కదా, ఎంత సతాయిస్తుందండి అసలు, తినమంటే చాలా ఇబ్బంది పెడుతుంది, తిండి విషయంలో చాలా ఇబ్బంది పెడుతుంది, అందుకే కోపం వస్తుంది. ఇక మొత్తానికి ఆమెనైతే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇక టమాటాలో గుడ్లు కొట్టి వండుదామనేసి అనుకున్నా, కానీ మా వారికట గుడ్లు ఉడకబెట్టి వండు అని చెప్పేసి అంటే ఇక ఆమెనే పంపించే ముందే గుడ్లు అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇక అవి అయితే ఉడికిపోతాయి కదా అన్నట్టు అవి అయితే ఉడికిపోయినాయి.
అలా చూడు పాపడాల ఆయిల్ ఉంది.
ఇక అది ఇంకో సైడ్ అయితే మా వారు కొంచెము ఆయన మంచిగా చేస్తాడండి ఇక టమాటా గుడ్లు, అలాగే గుడ్ల పులుసు మంచిగా చేస్తాడు, మంచిగా అనిపిస్తుంది నాకు, చికెన్ లెక్క అనిపిస్తుంది. అందుకే ఆయనను కొంచెం హెల్ప్ చేయవా అని అంటే ఇక ఆయన అయితే గుడ్ల కూర వండేస్తున్నాడు. ఇక ఈలోపు నేనైతే ఇవి పొట్టు తీసి పక్కకైతే పెట్టేశాను. చూసారు కదా ఫ్లేవర్ ఎంత బాగుందో, చూడ్డానికే నోరు ఊరిపోతుంది, అంత మంచిగా ఉంటుంది. చికెన్ కానీ గుడ్ల పులుసు కానీ మా వారు చాలా బాగా చేస్తారండి, మంచిగా అనిపిస్తుంది. అది మళ్ళీ మనం అడగంగా అడగంగా చేస్తాడు, ఒకేసారి కావాలంటే అస్సలు చెయ్యడు. ఆయనకి ఇష్టము, మూడు మంచిగా ఉందనుకో అడగంగానే చేస్తాడు. ఇక మూడు మంచిగా లేదనుకో మనం ఎన్నిసార్లు అడిగినా కూడా చేయడు. ఇలా మొత్తం అయితే ఉడికినాక కొంచెము గరం మసాలా కొత్తిమీర అయితే వెయ్యు అని చెప్పేసి ఆయన అయితే స్నానానికి అయితే వెళ్ళినాడు. ఆయన కూడా టైం అయిపోతుంది కదా, ఇక అందుకే లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర అలాగే గరం మసాలా అయితే వేసేసి కొంచెం సేపు అలా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇక ఈలోపు మా వారైతే స్నానం చేసేసి వచ్చేసిండు. ఆయనకైతే వేసి ఇచ్చేస్తున్నాను, టైం అయిపోతుందని చెప్పేసి అన్నాను కదా. ఇక ఆయన అయితే వెళ్ళిపోయినాడు. తర్వాత స్నానం చేసి బట్టలు అయితే ఉతికేసాను. ఈలోపు నల్ల అయితే వచ్చేస్తుంది, నీళ్ళు అయితే పట్టేద్దామనేసి బిందెలు అయితే తీసుకొచ్చేసాను. నల్ల మాకు డే బై డే వస్తుందండి. వీడియోస్ తీసేటప్పుడు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలి, ఏం మాట్లాడాలి అనేసి అనిపిస్తుంది, కానీ ఎందుకో స్టార్ట్ చేయంగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకే చాలామంది పెద్ద పెద్దగా వీడియోస్ తీస్తారు, వాళ్ళకి అలవాటు అయిపోయినట్టుంది. నాకు ఈ మధ్యలో కొంచెం ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చినట్టు అనిపిస్తుంది. విన్ను మనం వద్దన్నప్పుడేమో పడతా అని చెప్పేసి ఉరికొస్తాడు, అలాగే మనము పట్టమన్నప్పుడు అస్సలు పట్టడు. ఫస్ట్ పట్టుకో డాడీ, బిందె నిండిపోతుంది, కింద పడుతుంది పైపు, పట్టుకో అని చెప్పేసి అంటే నేను పట్టను పో అని చెప్పి ఉరికిపోయిండు. ఇక తర్వాత మళ్ళీ వచ్చేసి పట్టుకున్నాడు. అలాగే బాటిల్స్ పడతా అని చెప్పేసి తీసుకుంటున్నాడు. భలే అనిపిస్తుందండి విన్నుతోటి, మంచిగా టైంపాస్ అయిపోతుంది. ఇక విన్ను స్కూల్కి వెళ్ళినాక ఎలా ఉంటుందో ఏమో. ఇక మొత్తం అయితే బిందెల నీళ్ళు పట్టేసి లోపటైతే పెట్టేశాను. ఈ రెండు బాటిల్స్ మూతలు లోపట ఉండిపోయినాయి, అందుకే ఇంట్లో పోయినాక పెట్టేద్దామనేసి ఆడ పెట్టేశాను.
మొత్తం పట్టేసి ఎక్కడికక్కడైతే చదిరేసాను. ఇక ఇక్కడ కూడా చెప్పినా కదండి ఇంతకుముందు వీడియోలో కూడా, నేను నల్లొచ్చినప్పుడు అయితే మొత్తం నీట్గా కడిగేసుకుంటా పైనుండి ఇట్లా. ఎందుకంటే
మనకి రెగ్యులర్గా కడగాలంటే అంత మంచిగా అనిపించదు, ఎందుకంటే కింద నుండి పై దాకా బకెట్లు తీసుకొని వెళ్ళి కడగాలంటే రిస్క్ అనిపిస్తుంది. అందుకే నల్లు వచ్చినప్పుడు ఇలా పైప్ తోటి అయితే నీట్గా కడిగేసుకుంటా. వర్షాకాలం అయితే భలే అనిపిస్తుంది అండి, మొత్తం నీట్గా ఉంటుంది, అసలు దుబ్బ అనేది ఉండదు. ఇప్పుడేమో చలి పెడుతుంది, అలాగే దుబ్బ దుబ్బ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ చలి అయిపోయినట్టే కదండి, మొన్న సంక్రాంతికే అయిపోతుంది అనుకుంటున్నా, కానీ ఇంకొంచెం ముందేమో శివరాత్రి వరకు ఉంటుంది అనేసి అనుకుంటున్నా. ఇలా మొత్తం పైనుండి అయితే నీట్గా కడిగేసిన.
అబ్బాయి చలి అయితే అస్సలు వదలట్లేదండి. ఈ చలికాలం పోయేదాకా నాకు ఇలానే ఉంటుందేమో, అందుకే వాయిస్ అయితే ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలనేసి అనుకుంటున్నాను. అసలు వాయిస్ మంచిగా ఉండట్లేదు ఈ మధ్యలో. చూసారు కదా, ఇంకా చడి అయితే వదలలేదు. ఇలా మొత్తం పైనుండి ఇట్లా కడిగేసిన, అలాగే పైప్కి ఇట్లా తీసేసి చుట్టేస్తున్నాను. చుట్టేసి ఎక్కడి అక్కడ అయితే పెట్టేసి ఇక్కడ నుండి వైపర్ తోటి అయితే తూడ్చేస్తే పని అయిపోతుంది అనేసి ఇదంతా మొత్తం తూడ్చేస్తున్నాను. ఇక వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.